జస్ట్ ఇప్పుడే మన పవర్ బాబు నటించిన ఎల్కేజీ మూవీ చూసొచ్చారు మన ట్రేడ్ పండితులు. ఇక సినిమా ఎలా ఉందంటే,
గంగార్పణం. అయ్యా, సతీ సమేతంగా కుమారుడితో సహా తూర్పు తిరిగి దండం పెట్టుకోండి.
బాబు మనల్ని ఎప్పుడైనా డిసప్పాయింట్ చేశాడా? అంతా సవ్యంగానే జరిగింది. అయితే అస్సాంలో ఖాళీ లేక జపాన్ తీర ప్రాంతంలోనే ల్యాండ్ అయింది సినిమా. ఇది చూసిన తర్వాత హరోంహర రైస్ మిల్లు వాల్యూ ఏంటో తెలిసొచ్చింది. బాబు చేతిలో ఒక కటాన్ అని ఒకటి ఉంటుంది. దాన్ని సరక్ సరక్ అని అటు తిప్పి ఇటు తిప్పి లాస్ట్కి వీర సైనికులకే పెట్టాడు.
ఏమైందయ్యా?
రెండు వేల ఇరవై ఐదులో జరిగిన బెస్ట్ స్కామ్ ఇది. ప్రీమియర్స్ అయిపోతే ఎవరు రారని గ్రహించే ఎనిమిది వందలు వెయ్యి రూపాయలు టికెట్ రేట్లు పెట్టి అందిన కాడికి దండుకున్నాడు బాబు. కల్టు చూపిస్తాం, రికార్డులు తొక్కేస్తాం అన్నోళ్ళంతా ఈ సినిమాని ఒక్కొక్కరు వంద సార్లు చూసి ఇండస్ట్రీ హిట్ చేయాలి మరి.